Telugu రాష్ట్రాల జీవనాడి srisailam జలాశయంలో నీటి నిల్వలు అడుగంటుతున్నాయి. జలాశయ నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది సున్నా ఏడు సున్నా టీఎంసీలు కాగా ప్రస్తుతం డెబ్బై పాయింట్ రెండు సున్నా ఐదు మూడు టీఎంసీలకు పడిపోయాయి. జలాశయ డెడ్ స్టోరేజీ ముప్పై నాలుగు టీఎంసీలు. ఈ దృష్ట్యా ఇంకా ముప్పై ఆరు టీఎంసీలను మాత్రమే వాడుకునేందుకు వీలుంది. ఇప్పటికే విద్యుత్ ఉత్పత్తి కోసం తెలంగాణ మూడు వందల యాభై ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు టీఎంసీలు, మన రాష్ట్రం నూట తొంభై తొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది టీఎంసీలను కలిపి మొత్తం ఐదు వందల యాభై ఎనిమిది పాయింట్ మూడు రెండు టీఎంసీల నీటిని దిగువ నాగార్జున సాగర్కు వదిలేశాయి. అవి కాకుండా పోతిరెడ్డిపాడు ద్వారా రెండు వందల నలభై టీఎంసీలను పెన్నా బేసిన్కు తరలించారు. హంద్రినీవా, గాలేరు నగరి, ముచ్చుమర్రి, మల్యాల తదితర ఎత్తిపోతల పథకాలతో కలిపి ఇప్పటి వరకు srisailam నుంచి ఆరు వందల నలభై ఆరు టీఎంసీల నీటిని విడుదల చేశారు. గతేడాది వర్షాలు సమృద్ధిగా కురవడంతో కృష్ణా బేసిన్లోని ప్రాజెక్టులన్నీ పొంగిపొర్లాయి. అక్టోబర్ ఇరవై ఐదు నాటికి srisailam రిజర్వాయర్ రెండు వందల పదిహేను టీఎంసీలతో కలకలలాడింది. ప్రస్తుతం వేసవి రాకముందే పరిస్థితి తారుమారవుతోంది. srisailam జలాశయ గరిష్ట నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు, ఎనిమిది వందల పది అడుగులు వరకు ఉంటే హంద్రినీవా సుజల స్రావంతి పథకానికి నీటిని తీసుకోవచ్చు. ప్రస్తుతం ఎనిమిది వందల నలభై ఐదు పాయింట్ ఒకటి సున్నా అడుగుల నీటి మట్టం ఉంది. హంద్రినీవా కాలువకు ఈ నెల పదిహేను నుంచి నీటి సరఫరా ఆపేస్తామని జలవనరుల శాఖ అధికారులు ప్రకటించారు. కర్నూలు జిల్లాలో హంద్రినీవా ప్రధాన కాలువ వెంట నంది కొట్కూరు నుంచి పత్తికొండ వరకు రైతులు రబీలో పంటలు వేశారు. నీటిని ఆపేస్తూ ఉండటంతో ఉమ్మడి కర్నూలు జిల్లాలో సుమారు ముప్పై వేల ఎకరాల్లో వేరుశెనగ, మిరప, కూరగాయలు సాగు చేస్తున్న రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అనంతపురం జిల్లాలో కాసాపురం నుంచి జీడిపల్లి వరకు ఇరవై వేల ఎకరాలకు నీరందక పంటలు ఎండిపోయే ప్రమాదం ఉంది. రబీ పంటలు పూర్తి స్థాయిలో చేతికి రావాలంటే ఏప్రిల్ వరకు సాగునీరు ఇవ్వాలి. ఇరు తెలుగు రాష్ట్రాలు విద్యుత్ ఉత్పత్తి పేరిట పోటీపడి దిగువకు నీటి విడుదల చేస్తూ ఉండటంపై పర్యావరణవేత్తలు, సాగునీటి నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నల్లమాల అభయారణ్యంలో వన్యప్రాణుల మనుగడకు అవసరమైన మేరకు జలాశయంలో నిల్వలు ఉండేలా చూడాలంటున్నారు. ఉన్న నీటి నిల్వలను జాగ్రత్తగా వాడుకోవాలని, తొంభై టీఎంసీలకు తగ్గకుండా నిర్వహించాలని కోరుతున్నారు. ఆ దిశగా కృష్ణానది యాజమాన్య బోర్డు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు నీటిని అందించే తుంగభద్ర జలాశయంలోనూ వేసవి రాకముందే నీటి నిల్వలు తగ్గుతున్నాయి. ఈ జలాశయం నీటి నిల్వ సామర్థ్యం నూట ఐదు పాయింట్ నాలుగు ఏడు మూడు టీఎంసీలు కాగా ప్రస్తుతం ఇరవై మూడు పాయింట్ ఏడు తొమ్మిది టీఎంసీలు ఉన్నాయి. గతేడాది ఆగస్టు పదకొండున తుంగభద్ర డ్యాం పంతొమ్మిదవ గేటు ప్రమాదవశాత్తు కొట్టుకుపోవడంతో దాదాపు నలభై టీఎంసీల నీరు వృధాగా పోయింది.